నమస్తే అండి. హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ కౌన్సిల్ ఆఫ్ India Kadapa జిల్లా ప్రొద్దుటూరు కాన్స్టిట్యున్సీలో ఈరోజు ఈ పట్టణం ముందు హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ కౌన్సిల్ ఆఫ్ India ప్రాంతీయ కార్యాలయము ఎడ్యుకేషన్ సెల్ చైర్మన్ అయినటువంటి అరికొండ ప్రతాప్ గారు ఇక్కడ ఏర్పాటు చేయుటకు జాతీయ స్థాయి చైర్మన్ అయినటువంటి తాళ్ళూరు ప్రసన్న కుమార్ గారి ఆదేశాల మేరకు, స్టేట్ అలాగే జిల్లా చైర్మన్ల ఆదేశాల మేరకు ఇక్కడ ఏర్పాటు చేయుటకు ఎంతో కాలంగా ఆలోచన చేసి ఈ దినాన ఇక్కడ ప్రారంభించడం కడప జిల్లా చైర్మన్ గా మాకు కూడా చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే మానవ హక్కుల పైన పోరాడే వ్యక్తులు కరువైపోయారు. అయితే ఆ దిన ఇంత కష్టకాలంలో కూడా మానవ హక్కుల పైన పోరాడాలని, వాటి యొక్క విలువలను ప్రతి ఒక్కరికి తెలియజేయాలని ఒక ఆఫీసుగా ఓపెన్ చేసి ప్రజలకు ఇక్కడ న్యాయం జరుగుతుంది అనే విధంగా ఆఫీస్ ఓపెన్ చేయడం చాలా కష్టకరమైన పరిస్థితి. ఏదేమైనా కానీ ఆర్థికంగా కానీ అలాగే ప్రజల వైపు కానీ ఎన్ని సమస్యలు వస్తాయని తెలుసు. అయినా కానీ ఇక్కడ ఆఫీస్ ఓపెన్ చేయుటకు తీసుకున్న నిర్ణయం చాలా గొప్పది. కడప జిల్లా చైర్మన్ గా గతంలో మేము కూడా కడపలో ఆఫీసు ప్రకాష్ నగర్లో ఓపెన్ చేసి ఉన్నాం, అక్కడ నడపబడుతుంది. అయితే కడప అన్నమయ్యలు రెండు జిల్లాలు విడిపోవడం ద్వారా తర్వాత నూతన జిల్లాల చైర్మన్ రావడం ద్వారా ఆఫీసు తిరిగి కడప ఎమ్మెల్యే అయినటువంటి మాధవిరెడ్డి గారు పర్మిషన్ ఇస్తున్నారు, కొత్తగా భవనాన్ని, ప్రభుత్వ భవనాన్ని ఇస్తున్నారు. ఆమె కొన్ని రోజులు మీరు వెయిట్ చేయని చెప్పారు. అది ఇక్కడ పత్రికా విలేకరులకు కూడా ముఖ్యంగా మేము మా హ్యూమన్ రైట్స్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరందరూ రావడం చాలా సంతోషకరం. ఎందుకంటే మానవ హక్కుల పైన ప్రతిరోజు ప్రతి గ్రామంలో ఏదో ఒక రకంగా కులపరంగా, మతపరంగా, భాష పరంగా, ఉద్యోగ పరంగా, తర్వాత వ్యాపార పరంగా ఏదో ఒక రకంగా దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఈ దాడులను గుర్తించి వాటిని ఆ పేపర్ రూపంలో, పత్రిక అలాగే టీవీ మీడియా రూపంలో తెలియజేస్తున్న మీకు కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. హ్యూమన్ రైట్స్ రాష్ట్ర ప్రభుత్వం ఈ మధ్య కాలంలో చాలా గొప్పగా అధికారాన్ని ఇచ్చున్నది. జిల్లా కలెక్టర్లు కూడా నిన్నటి దిన అన్నమయ్య జిల్లా రాయచోటిలో హ్యూమన్ రైట్స్ పైన అలాగే మానిటరింగ్, విజిలెన్స్ మానిటరింగ్ సెల్ పైన కూడా ఆయన చాలా గట్టిగా మాట్లాడడం జరిగింది.
తర్వాత రాజంపేటలో దళితులను వాళ్ళ గ్రామంలో చూడకూడదని, తర్వాత దళితులు వాళ్ళ దళితుల నుంచి వచ్చే గాలి వాళ్ళ గ్రామంలోకి రాకూడదని రాజంపేట బివెన్పల్లి ఏరియాలో అక్కడ గోడలు ఎత్తుగా కట్టారని మొన్నటి దినాన ఆ గ్రామంలో ఉన్నటువంటి దళితులు, ఆ మహిళలు అందరూ కలిసి రాజంపేట సబ్ కలెక్టర్ వైకం నదియాదేవి గారిని కలిసి వాళ్ళ యొక్క వినతి పత్రాన్ని ఇచ్చారు. వాళ్లకు కావాల్సిన న్యాయం చేస్తామని, పై స్థాయికి కూడా తీసుకెళ్తామని చెప్పారు. అయితే జిల్లా కలెక్టర్ గారికి కూడా ఆ విషయం తెలిసింది, రాష్ట్ర హోమ్ మినిస్టర్ గారికి కూడా తెలిసింది. రాష్ట్ర హోమ్ మినిస్టర్ అనితా గారికి కూడా ప్రత్యేకంగా రాజంపేట ఎంఆర్పిఎస్ అలాగే దళిత సంఘాలు వాళ్ళు హోమ్ మినిస్టర్ గారికి సమాచారం అందించారు, న్యాయం చేస్తామని, అటువంటి స్థితులను మార్చి అందరూ సమానత్వంగా చూస్తామని ఆ హోమ్ మినిస్టర్ గారు తెలియజేయడం జరిగింది. కాబట్టి మా యొద్దకు ఏ సమస్య వచ్చినా మేమైతే ఖచ్చితంగా ఆ సమస్య అది న్యాయపరమైనది ఖచ్చితంగా ఆ సమస్య పైన మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. గతంలో ఎన్నో కార్యక్రమాలు చేశాం. తర్వాత గృహహింసల పైన, తర్వాత వచ్చేసి భ్రూణ హత్యలు. భ్రూణ హత్యలు అంటే కడుపులోనే ఆడ మొగ అని తేల్చి చంపేయడం, అంటే తీసేయడం గర్భం నుంచి, ఆ యొక్క అబార్షన్ అంటారు కదా, భ్రూణ హత్యలు, అటువంటి వాటిపైన మేము పోరాటాలు చేశాం. తర్వాత ఎక్కడెక్కడ హాస్పిటల్లో స్కానింగ్ సెంటర్లు ఉన్నాయో ఆ స్కానింగ్ సెంటర్లో ఖచ్చితంగా కెమెరా సిస్టమ్ ఉండాలి. ఒక ఆడ మనిషికి స్కానింగ్ చేస్తున్నారంటే ఆ బేబీ యొక్క స్టేటస్ కనుక్కోడానికి, ఆరోగ్య స్థితులు కనుక్కోడానికి వాళ్ళు స్కానింగ్ చేస్తారు. ఆ సెంటర్లో కూడా సీసీ కెమెరాలు ఖచ్చితంగా కెమెరాలు ఉండాలి. అవి సీసీ కెమెరా రికార్డ్ అవ్వాలి. అవుతేనే అధికారికంగా అక్కడ భ్రూణ హత్యలు జరగలేదని అర్థం. కాబట్టి హాస్పిటల్లో కూడా సీసీ కెమెరా ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి ఈ విషయాలన్నిటిపైన పత్రిక వాళ్ళు కూడా చాలా చక్కగా స్పందిస్తూ ఎప్పటికప్పుడు రావాల్సిన విషయాలన్నింటినీ చట్టానికి అలాగే ప్రజలకు పేపర్ రూపంలో, మీడియా రూపంలో అందిస్తున్నందుకు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి జమ్మలమడుగు మహిళా చైర్మన్ రాణి గారికి, తర్వాత ఈ యొక్క జిల్లా ఈ కాన్స్టిట్యున్సీ చైర్మన్ అయినటువంటి ప్రతాప్ గారి తండ్రి గారికి, అలాగే తన రిలేటివ్స్ కు, ఇక్కడ వచ్చిన మీకు అందరికీ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మేము సెలవు తీసుకుంటాం సార్. Thank you. మా హ్యూమన్ రైట్స్ పేరు చెప్పేసి, మాది హెచ్ఆర్పిసి, మా లోగో ఇది, కలర్ ఇది, మా హ్యూమన్ రైట్స్ పేరు చెప్పి ఎవరన్నా ఏదైనా దందాలు చేసినా, ఎవరన్నా అనఫిషియల్ గా కానీ అనధికారికంగా కానీ ఏం చేసినా మీరు స్వచ్ఛందంగా రాయొచ్చు. ఎవరికి ఫోన్ చేయాల్సిన అవసరం లేదు మీ వాళ్ళు ఈ మాదిరి చేశారని. కాబట్టి అది ఎక్కడ మీకు జిల్లాలో మీకు ఎక్కడ తెలిసినా కానీ మీరు హ్యాపీగా రాయొచ్చండి. ఎందుకంటే హ్యూమన్ రైట్స్ పేరు చెప్పుకొని కొంతమంది చాలా కొన్ని అసాంఘిక కార్యకలాపాలు మిస్యూజ్ చేస్తున్నారు, ఐడెంటిటీ కార్డు యూజ్ చేసుకుంటూ. వాటిపైన మాకు అన్ని జిల్లా మొత్తం ఎక్కడెక్కడ జరుగుతుందో మాకు తెలుసు. అయితే ఏ మండలంలో మీరు ఇక్కడ ఉన్నారు కాబట్టి మీకు తెలుసు అంటారు రిపోర్టర్గా. కాబట్టి వెంటనే మీరు వాళ్ళు మీరు అప్రోచ్ చేసి కరెక్ట్ కాదని చెప్పి వాళ్ళని ప్రశ్నించండి. ప్రశ్నించే అధికారం మీకు ఉంది, రాసే రైట్స్ కూడా మీకు ఉన్నాయి. కాబట్టి హ్యూమన్ రైట్స్ ని అడ్డు పెట్టుకొని ఎవరైనా సరే అనఫిషియల్గా కానీ అనధికారికంగా కానీ వ్యవహరిస్తే మీరు ఎవరే కానీ విడిచిపెట్టద్దండి.
మేడం.